నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆరోగ్యవంతమైన పంటల సాగు లక్ష్యంగా అడుగులు వెయ్యాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. ప్రస్తుత 2025 సంవత్సరంలో 40,000 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయ సాగు విస్తీర్ణం చేపట్టేలా చర్యలు చేపట్టాలని, ఆరోగ్యవంతమైన పంటల సాగు లక్ష్యంగా అడుగులు వేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి విజ్ఞప్తి చేశారు. రాజమహేంద్రవరంలోని కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, మనం తీసుకునే ఆహారం ఆరోగ్యవంతంగా, ప్రయోజనకరంగా ఉండాలంటే ప్రకృతి సిద్ధంగా పండించే ఆహారాన్ని తప్పనిసరిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని, ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేసే బాధ్యత కూడా మనదే అన్నారు. ప్రకృతి వ్యవసాయం చేసిన రైతుల అభిప్రాయాలు ఎంతో స్ఫూర్తిని ఇచ్చిందని అన్నారు. ప్రకృతి వ్యవసాయం దిశగా అడుగులు వేసే క్రమంలో 3 సంవత్సరాల పాటు ఓపికగా ఉంటే ఎరువుల ద్వారా పండించే పంటలకు దీటుగా దిగుబడులు సాధించవచ్చని తెలిపారు. భూమిని పరిరక్షించే బాధ్యత మనదే అని, పురుగు మందులు, ఎరువులు వాడి భూసారాన్ని కలుషితం చేయటం జరిగిందని, భూమిని పరిరక్షించే దిశగా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఎంతో మేలు చేస్తుందని, భవిష్యత్తు తరాలకు మంచి ఆహారం అందించడం సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా హార్టికల్చర్ ఆఫీసర్ బి సుజాత కుమారి, ప్రకృతి వ్యవసాయ సాగు చేసే రైతులు, స్వయం సహాయక సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందులో మనకు వాళ్ళ ప్రయారిటీస్ కూడా అర్థమవుతున్నాయి. కొందరికి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇలా, కొందరికి అరే ఇలా చేస్తే బాగుంటుందేమో, సో నాకు సర్టిఫికేషన్ అవసరం లేదు, బట్ నేను ఈ స్ట్రాటజీ, ఈ టెక్నిక్లో బాగా చేస్తాను. కొందరికి మాకు సర్టిఫికేషన్ ఉంది, మాకు ప్రీమియం ప్రైస్ ఉంటే బాగుంటుంది అని కొందరు ఆబ్జెక్ట్. సో ఎవరివి ఏ ఆబ్జెక్ట్ అయినా కామన్ గా ఈ వర్క్ షాప్ లో మనందరికీ అర్థమైంది, this is best practice. ఇప్పుడు మన అందరం కూడా డే టు డే లైఫ్ లో వెతుకుతున్నది అంతా కూడా ఆర్గానిక్ దానికోసం, ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్ట్స్. సో జనరల్ గా మన అందరికీ తెలిసింది ఆరోగ్యమే మహాభాగ్యం. But what you eat, what you are. So మనం so whatever the food we eat, it is nothing but fuel to our body, and it is going to build up our body. So మనం మంచి ఆహార పదార్థాలు మనం తింటే మనం కూడా మంచిగా ఉంటాం. అది మన ఆలోచనలు కానీ, మన ప్రవర్తన కానీ.
ఇలా మనం చూస్తునేటప్పుడు ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కూడా, సో మీరు ఎక్కడికి వెళ్ళినా రెండు ప్రాబ్లమ్స్ మీకు విజిబుల్ గా కనిపిస్తాయి. ఒకటి pollution, second solid and waste liquid management. So మనం ఏ గ్రామంలోకి వెళ్ళినా మనకు చెత్త ఎదురుగా ఉంటుంది. అది మనం క్రియేట్ చేసిందే, కానీ మనం అదే సమస్యగా మనం చెప్తా ఉంటాం. మనం కొంచెం ప్రయత్నిస్తే ఆ చెత్తని తగ్గించవచ్చు. తగ్గించవచ్చా లేదా? చేయొచ్చా లేదా? చేయొచ్చు. సో ప్లాస్టిక్ అనేది మనం తీసుకొచ్చిన ఒక హ్యాబిట్. కొన్ని సంవత్సరాల క్రితం తీసుకుంటే మార్కెట్కి వెళ్ళిన వాళ్ళందరూ ఒక బ్యాగ్ తీసుకొని వెళ్ళేవారు. ఇప్పుడు బ్యాగ్ ఎవరైనా తీసుకొస్తే మనం కొంచెం వింతగా చూసే పరిస్థితి ఏర్పడింది. సో మనం అలవాటు చేసుకున్న హ్యాబిట్స్ అది ఒక సమస్యలా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా మాట్లాడుకుంటుంది పొల్యూషన్. ఒక సిటీలోకి మీరు వెళ్ళాలి అంటే పొల్యూషన్. సో ఈ రోజు మనం చూసుకుంటే ఆల్మోస్ట్ 9, 9:30 వరకు మన క్లియర్ సన్ రైజ్ ఉండట్లేదు, ఫాగీగా ఉంటుంది. ఆర్ఓ వాటర్ కూడా ఎసిడిక్ వాటర్ అని కొందరు వేస్ట్ వాటర్ తాగడం స్టార్ట్ చేస్తున్నారు, లైక్ బ్లాక్ వాటర్ అని. సో వాటర్ పొల్యూట్ అయిపోయింది. ఎయిర్ పొల్యూషన్ మనకు తెలుసు, ప్రతి మాల్స్ లో వాటిలో ఎయిర్ పొల్యూషన్ కంటెంట్ ని చేస్తున్నారు. And soil pollution. So pollution ఒక విధంగా అలా పెరిగిపోతా ఉంటే we have to find out the solution. Finally it is going to curb us. So అది ఎంత పెద్దగా సమస్య, ఎంత తీవ్రతరం అవుతుందంటే ఒక జనరేషన్ అది కర్బ్ చేసేస్తుంది.